హాయ్ అండి, ఫంక్షన్స్లో ఎంతో రిచ్గా ఫ్రై చేసేటువంటి ఈ దొండకాయ ఫ్రైని ఇంట్లోనే ఈజీగా ట్రై చేయండి. చూడండి ఎలా కరకరలాడుతుందో చూసారు కదా, చాలా కరకరలాడుతూ బాగుంటుందండి. మనం పప్పుచారు సైడ్ డిష్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. ఒక దొండకాయని ఇలా అన్నీ సన్న సన్నగా కట్ చేయండి. ఒక్క దొండకాయలో 6 పీసెస్ కావాలి. ఇది కట్ చేసుకున్న దొండకాయలోనికి 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూను బియ్యం పిండి, తగినంత ఉప్పు, కారాన్ని యాడ్ చేసుకోండి. నేను పావు కిలో కొన్ని ఎక్కువ ఉన్నాయండి, వీటికి ఈ కొలతలతో కలుపుకుంటున్నాను. ఇందులోకి ధనియా పౌడర్ వేసుకొని కలపండి. వాటర్ పోయకండి, అందులో ఉన్న వాటర్తోనే మొత్తం కలుపుకోండి. ఇంకా తప్పదు అనుకుంటేనే కొన్ని వాటర్ పోసి కలుపుకోండి. ఆయిల్ని హీట్ చేసుకొని మనం పకోడీలు వేసుకున్నట్టు దొండకాయలు మొత్తం వేసుకోవాలి. వేయగానే కలపకండి, ఒక 2 నిమిషాల తర్వాత కలపండి. ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ని ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దొండకాయలు అన్నింటిని బాగా ఫ్రై చేయాలి. చూసారు కదా, ఈ విధంగా కలర్ అనేది పూర్తిగా చేంజ్ కావాలి. అప్పుడే కరకరలాడుతూ క్రిస్పీగా బాగుంటాయి. అన్నింటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి, కలర్ మొత్తం చేంజ్ అయ్యే వరకు. ఇందులోకి పల్లీలను వేసుకొని అలానే 4-5 పచ్చిమిర్చిలు కూడా యాడ్ చేయండి. కల్మాకును యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై మొత్తం దొండకాయలు ఒక 80% కుక్ అయిన తర్వాత దించడానికి ముందు ఇలా ఇదే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అన్నింటిని దించుకున్న తర్వాత ఉప్పు కారాన్ని చూసుకొని పైన జల్లుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఫంక్షన్స్లో రెడీ చేసుకున్నటువంటి దొండకాయ fryఇంట్లోనే మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.